హాయ్ అండి, నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? సంతోషమైన విషయాలు మాట్లాడుకుందామా? ఈరోజు నేను చేయబోయే ఐటెం ఏంటంటే Fruit custard pudding అండి. అవునండి, ఇది స్వీట్ ఐటెం. మనము ఈరోజు పుడింగ్ ఎలా చేద్దామో చూద్దాం. మనము ఫ్రూట్స్ ఈ SUMMERలో పిల్లలకి మంచిగా చేసి పెట్టడానికి కూల్ కూల్గా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. క్రీమీగా కూల్గా చాలా బాగుంటుంది పుడింగ్. మనం ట్రై చేద్దాం, ఓకేనా? ఫస్ట్ మనము పాలు తీసుకోవాలండి. 1 లీటర్ పాలు తీసుకొని అది మంచిగా మరిగే వరకు పెట్టుకోవాలి. చాలా చిక్కగా మరగాలండి పాలు, చాలా మంచిగా మరగాలి. తర్వాత మనం పక్కన ఇంకొక బౌల్లో వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకొని ఒక ఇలాచి చెక్క వేసుకుందాము. ఇలాచి చెక్క వేసుకొని దాంట్లో మనము షుగర్ వేసుకోవాలండి. ఇది షుగర్ సిరప్ అండి. ఇది మనము షుగర్ వేసుకోవాలి, మనకి ఎంత టేస్ట్ కావాలనుకుంటే అంత. అంటే మనం మళ్ళీ కస్టర్డ్లో వేస్తాము. అది మంచిగా బాయిల్ కానివ్వాలి. మనము ఇది పాలు మంచిగా ఇట్లా మరిగి మంచిగా బాయిల్ అయ్యాక దానికి సరిపోయేంత చక్కెర వేసుకోవాలండి. 1 లీటర్కి నేను పెద్ద కప్పు 1 కప్పు షుగర్ తీసుకున్నాను. ఎందుకంటే మనం సిరప్ కూడా చేసుకుంటున్నాం కదా, అందుకని మంచిగా మరగనివ్వాలండి. చిక్కగా మంచిగా మరగనివ్వాలి. ఈ లోపు మనం ఏం చేయాలంటే కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలండి. కస్టర్డ్ పౌడర్ తీసుకొని దాన్ని మంచిగా పాలు పోసి కలిపి పెట్టుకోవాలి. ఉండలు లేకుండా కలిపి పెట్టుకొని మంచిగా మరుగుతున్న పాలల్లో చక్కెర కూడా మొత్తం కరిగి మళ్ళీ బాయిల్ అయ్యేటప్పుడు ఈ కస్టర్డ్ని వేసేసుకోవాలి. వేసుకొని చక్కగా మరగనివ్వాలండి. ఇది ఇలా మంచిగా తిక్కుగా మంచిగా మరగనివ్వాలి. మంచిగా మరుగుతున్నప్పుడు ఇలా మంచిగా మరగాలి. మనము ఫ్రూట్స్ మనకి ఏ ఫ్రూట్ కావాలో ప్రతి ఒక్కటి మనం కట్ చేసుకొని వేసుకోవచ్చు అండి. మనం ఎన్ని రకాల ఫ్రూట్స్ అంటే అన్ని రకాల ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఫస్ట్ మనము ఒక బౌల్ తీసుకుందాము. బౌల్ తీసుకొని మనం స్పంజ్ కేక్ తీసుకోవాలండి. ఫస్ట్ కింద ఒక లేయర్ మొత్తము స్పంజ్ కేక్ వేసుకోవాలి. స్పంజ్ కేక్ని మనము స్లైసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. కట్ చేసుకొని పెట్టుకొని ఫస్ట్ మనం స్పంజ్ కేక్ కింద వేసుకుందాం. బన్ యూస్ చేయొద్దండి దీనికి, బ్రెడ్ బన్ అలా యూస్ చేయొద్దు. స్పంజ్ కేకే యూస్ చేయాలి. పుడింగికి స్పెషల్లీ స్పంజ్ కేకే యూస్ చేయాలి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న సిరప్ ఉంది కదండి, ఇది షుగర్ సిరప్, ఇది పోసుకోవాలి. డిప్ మంచిగా అవి వాటిని డిప్ చేసేటట్టు పోయాలి, మంచిగా వాటి వరకే పోయాలి. పోసాక మనము ఏ ఫ్రూట్ అయినా వేసుకోవచ్చండి. బనానా, సపోటా, orange, papaya, watermelon, muskmelon, అన్ని ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. యాపిల్, ప్రోమోగ్రానైట్స్, మంచిగా మనకి ఏ ఏ fruits available, grapes, black grapes, green grapes, ఏ ఏ ఫ్రూట్ మనకు అవైలబుల్గా ఉంటే ఆ ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఒక్క ఫ్రూట్తో కూడా చేసుకోవచ్చు, ఎన్ని వెరైటీస్ అయినా వేసుకోవచ్చు. కాజు కూడా వేసుకోవచ్చు అండి. కాజు కూడా మంచి ఫ్లేవర్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. కాజు కూడా వేసుకోవచ్చు. ఇలా మనకి కావాల్సిన ఫ్రూట్స్ అన్నీ వేసేసుకున్నాం కదా. నేను ఇన్ని ఫ్రూట్స్ యూస్ చేశానండి.
దీని మీద కొంచెం కోవా వేస్తున్నానండి. పచ్చి కోవా అంటే మన స్వీట్ కోవా వేస్తున్నాను. స్వీట్ కోవానేనండి, పచ్చిది కాదు. ఇది వేస్తున్నాను. మనం ఫ్రూట్స్ అన్నీ వేసేసుకున్నాం కదా, కొంచెం watermelon, papaya, pomegranate, musk melon అన్నీ వేసాను కదా, గ్రేప్స్ అన్నీ వేసేసాను. వేసి దానిపై నుంచి కోవా వేసాను. ఇప్పుడు మనం కస్టర్డ్ రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా, కస్టర్డ్ వేసేసుకోవాలి. అది క్రీమ్ మొత్తం మంచిగా వేసేసుకోవాలి. ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలండి. మంచిగా పోస్తే కింది వరకు వెళ్తుంది, స్ప్రెడ్ అవుతుంది. మంచిగా పోయాలి. పోసి దీనిపైనుంచి మళ్ళీ మనము చెర్రీస్ డెకరేట్ చేసుకోవాలండి. ఇది మనం SUMMERలో పిల్లలకి మంచిగా కూల్గా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం రెడీగా పెట్టుకోవాలి. మనం కస్టర్డ్ని మొత్తం యూస్ చేయొద్దండి. ఇది మొత్తం ఎలా అంటే కస్టర్డ్ మనం అలా రెడీ చేసి పెట్టుకుంటే రెడీమేడ్గా మనం ఇన్స్టెంట్గా ఫ్రూట్స్ ఏవైనా మిక్స్ చేసి మనం వేసుకోవచ్చు. అది మొత్తం కలిపి పెట్టొద్దు అనమాట. ఇలా అండి మన పుడింగ్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి మన ఫ్రూట్ కస్టర్డ్ పుడింగ్. చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మనం ఫ్రూట్స్ డైరెక్ట్గా పిల్లలకి ఇవ్వలేం కాబట్టి ఇలా మనము చేసి డెకరేటివ్గా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తీసుకుంటారు. మనకు కూడా చాలా బాగుంటుంది డిష్. చాలా బాగా వచ్చిందండి, చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. మీరందరూ ట్రై చేయాలని నేను అనుకుంటున్నాను. నా రెసిపీస్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు అందరూ ట్రై చేయాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టి చాలా కూల్ అయ్యాక తీసుకొని తినాలండి. ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి కూలింగ్ అయ్యాక తీసుకొని తినాలి, చాలా బాగా వస్తుంది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you అండి. మీ సరిత.